హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకి పెన్షనర్లకి సంబంధించి దసరా కానుకగా అయితే IR ప్రకటన, అదేవిధంగా 12వ పిఆర్సీ నియామకం, ముఖ్యంగా DA ప్రకటన అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నామండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా దసరా పండుగ కానుకగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి ముఖ్యంగా 30% IRను ప్రకటించాలని ఏపీజేఈఏ రాష్ట్ర కార్యదర్శి, గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రజాక్ గారు ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. అయితే గుంటూరులో మంగళవారం ఏర్పాటు చేసినటువంటి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ త్వరితగతిన 12వ పిఆర్సీ కమిషన్ను కూడా నియమించాలని, వచ్చే ఉగాది పండుగలోపు మెరుగైన ఫిట్మెంట్తో పిఆర్సీని అమలు చేయాలని అయితే విజ్ఞప్తి చేశారండి. కూటమి ప్రభుత్వంపై ఆశలు పెట్టుకున్నటువంటి ఆశలను నెరవేర్చాలని వారు ప్రభుత్వాన్ని కోరడం అయితే జరిగిందండి. అదేవిధంగా ముఖ్యంగా దసరా కానుకగా ఉద్యోగులకి సంబంధించి 30% IR ప్రకటన, ఒకటి DA అంటే ఉద్యోగులకు రావాల్సినటువంటి 2024 జనవరి DAను కూడా ప్రకటించాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేయడం అయితే జరిగిందండి. త్వరితగతిన ఈ నెల జరిగేటువంటి 10వ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీలో వీటికి సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకోవాలని కూడా ప్రభుత్వాన్ని వారు విజ్ఞప్తి చేయడం అయితే జరిగిందండి. మొత్తానికైతే ఈ 10వ తేదీ జరగబోయేటువంటి క్యాబినెట్ భేటీ అయితే ఉద్యోగులకి ఒక మలుపు అని అయితే చెప్పవచ్చండి. వారి జీతాలకు సంబంధించిన మలుపు అయితే ఉండబోతుంది. ఎందుకంటే ఈ యొక్క క్యాబినెట్ భేటీలో IR ప్రకటన ఉండవచ్చు, DA ప్రకటన కానీ IR ప్రకటన, అదేవిధంగా పిఆర్సీకి సంబంధించిన కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఉద్యోగులకి ఈ క్యాబినెట్ భేటీలో గుడ్ న్యూస్లు అయితే ఖచ్చితంగా రానున్నట్టు సమాచారం అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.